మరికొన్ని రోజుల్లో ipl మినీ వేలం జరగబోతుంటే అన్ని టీమ్స్ కూడా వేలంకు సంబంధించిన స్ట్రాటజీని రెడీ చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఈసారి మినీ వేలంలో Unsold గా మిగిలే టాప్ ఫైవ్ ప్లేయర్స్ ఎవరో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈసారి వేలంలో Unsold గా మిగిలే ప్లేయర్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్రెస్టింగ్ ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. First player Vijay Shankar. గత సీజన్లో సిఎస్కేకు ఆడిన ఈ ప్లేయర్ పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. ipl కెరీర్ మొత్తంలో కూడా పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. ఈ కారణంగానే ఈసారి వేలంలో విజయ్ శంకర్ Unsold గా మిగిలే అవకాశం ఉంది. Second player Faf du Plessis. IPLలో చాలా అనుభవం కలిగిన ఫాఫ్ డూప్లెసిస్ గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్కు ఆడగా అంతకుముందు సిఎస్కేకు, అంతకుముందు rcbకి కెప్టెన్గా అయితే వ్యవహరించాడు. అయితే అతని వయసు ఫార్టీకి దగ్గరగా ఫార్టీ వన్గా ఉండడంతోనే ఈసారి వేలంలో Unsold గా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. Third player Glenn Maxwell. ఒక సీజన్లో హిట్ అవ్వడం, మరో సీజన్లో భారీ ధర దక్కడంతో ఆ సీజన్లో మళ్ళీ ఫెయిల్ అవ్వడం మ్యాక్స్వెల్కి కొత్త కాదు. గత సీజన్లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడిన ఇతను ఘోరంగా విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే ఈసారి ఇతన్ని వేలంలో కొనడానికి పెద్దగా ఆసక్తి అయితే ఏ జట్లు చూపకపోవచ్చు. Fourth player Moeen Ali. Experience bowler అయిన మోయిన్ అలీ లాస్ట్ సీజన్లో కేకేఆర్ తరపున ఆరు మ్యాచ్లు ఆడగా ఆరు వికెట్లు తీసినప్పటికీ ఏజ్ ఫ్యాక్టర్ విషయంలోనే ఇతను కూడా Unsold గా మిగిలే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. Fifth player Karan Sharma. Last సీజన్లో mumbai indians జట్టుకు ఆడిన ఇతను ఏడు మ్యాచెస్లో ఆరు వికెట్లు మాత్రమే తీయగా గత కొన్ని సీజన్లుగా అంత పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాడు. ఏజ్ కూడా ఫార్టీకి దగ్గరగా ఉండడంతోనే కరణ్ శర్మ కూడా ఈసారి వేలంలో Unsold గా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఐదుగురు ప్లేయర్సే కాకుండా ఈసారి వేలంలో Unsold గా మిగిలే ప్లేయర్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.